ఇప్పుడు లోక్సభలో ఉన్న అందరి ఎంపీలు ముస్లిమ్సే అంట. ఇదొక చెత్త నడుస్తుంది. ఓకే, ఈడొకడు ఉన్నాడు, బాపనోడు ఉన్నట్టున్నాడు, ఈడు చెత్త మాట్లాడుతుండు.
అదంతా చూసిన తర్వాత నాకు కూడా 6 గంటల నుంచి ఆయన ఫోన్ పెట్టేసినప్పటి నుంచి కూడా ఇప్పుడు 8:30 వరకు కూడా దీని గురించి ఆలోచిస్తూ మరిన్ని గణాంకాలు నేను సేకరించే ప్రయత్నం చేశాను. ఈ గణాంకాలన్నీ చూసిన తర్వాత నాకు మెంటల్ లేచిపోయిందండి నిజంగా. అవి కూడా మీకు చూపిస్తాను మిత్రులారా. నేను బాధపడ్డంలో, ఆవేదన పడ్డంలో ఏదైనా తప్పు ఉందో మీరే ఒకసారి ఆలోచించండి మిత్రులారా. నిజంగా ఇది నీచమైన చర్య, ఇది నీచమైన చర్య మిత్రులారా. అదేంటంటే ఈ 2024 ఎన్నికలు అంటే మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మహారాష్ట్రలో ముస్లింలు సుమారు 93.87% అండి, 93% మహారాష్ట్రలో ఓట్లు వేశారండి ముస్లింలు. అదే రాష్ట్రంలో హిందువులు ఎంతమంది వేశారో తెలుసండి? 42% అండి, 42% మాత్రమే ఓటు వేశారండి. అంటే సగం కూడా వేయలేదండి. ముస్లింలు వేసిన ఓట్లలో సగం మంది కూడా ఈ యొక్క ఓటు వేయడానికి వెళ్ళలేదండి హిందువులు. అదే రాజస్థాన్లో ఈ ముస్లింలు 94% మంది ఓట్లు వేశారండి రాజస్థాన్ రాష్ట్రంలో 94% మంది. కానీ హిందువులు కనీసం 40% కాదండి, 39% మాత్రమే ఓట్లు వేశారండి. మిగతా వాళ్ళందరూ గాడిదలు కాస్తున్నారండి విధవలు.
అరే అవులే, వాళ్ళు నీ మోడీ మీద కోపంతో ఓట్లు వేయలేదు, అర్థమైందారా? నీకు మోడీ పరిపాలన నచ్చక ఓటేయలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం హిందూ ముస్లిం కింద ఓట్లనే సపరేట్ చేయము. ఎవరు ఏ పార్టీకి ఓటేసిందో ఎవరు చెప్పరు. ఎట్లా తెలుస్తుంది దీనికి? మనకు ఆ ట్రాకింగ్ ఇప్పుడు హిందూ ఎవరికి ఓటేసిండు, లేకపోతే ముస్లిం ఎవరికి ఓటేసిండు, ఈ ట్రాకింగే ఉండదే.
ఇంకొక దారుణమైన విషయం ఏంటంటే దీని ఫలితంగా లోక్సభలో సుమారు 98 మంది ముస్లింలు ఎంపీలుగా ఎన్నికయ్యారండి 2024 ఎన్నికల్లో.
వింటున్నా మిత్రులారా? 98 మంది ముస్లిమ్స్ ఉన్నారంట. ఇది 543లో. నిజమా? వింతోలు వాళ్ళ చూద్దాం.
98 మంది ముస్లిం ఎంపీలు ఎన్నికయ్యారు. ఇది గణాంకాలు చూడండి. 98 మంది ఎంపీలుగా ముస్లింలు ఎన్నికయ్యారు. ఇలా ఓట్లేసి గెలిపించుకుంటున్నారు. అది ఎక్కడంటే పశ్చిమ బెంగాల్లో టీఎంసీ పార్టీ నుంచి మరియు కాంగ్రెస్ పార్టీ నుంచి పశ్చిమ బెంగాల్లో 37 మంది ఎంపీలు ఎన్నికయ్యారండి. ఎన్నికయ్యారు కాంగ్రెస్ టీఎంసీ పార్టీల నుంచి.
పచ్చి అబద్ధం.
ఇంకా అస్సాంలో 31 మంది, ఏది కాంగ్రెస్ తదితర పార్టీల నుంచి 31 అంటే 31 నెంబర్స్ ఎంపీలుగా ఎన్నికయ్యారండి. అది పార్లమెంట్ లో
అస్సాం వీడు గాడి కొడుకు చూడండి. అస్సాంలో 31 మంది ఎంపీలు అంట. అస్సాంలో ఉన్నదే 12 ఎంపీ సీట్లు, 31 మంది ముస్లిమ్స్ ఎన్నికైనారంట.
మళ్ళీ ఉన్నదాడు bjp ప్రభుత్వం, వచ్చిన సీట్లన్నీ bjpకి వచ్చినాయి అస్సాంలో. అంతే, వాడికి తెలిసింది ఒక్కటే, మంచి చేద్దాము, ఏముండలేదు. ముస్లిం 10% ఉన్న ముస్లిం చూపెట్టాలి, 10% ఉన్న ముస్లిమ్స్ అంటే 90% ఉన్న హిందువులను కొడతారంట. ఆర్మీ నీ చేతులుంది, పోలీసులు నీ చేతులు ఉన్నారు. 10 ఏళ్ల నుంచి నువ్వు అధికారంలో ఉన్నావు. ఇప్పటివరకు దేశంలో ఇన్ని దాడులు జరిగితే వాటి మీద ఇన్వెస్టిగేషన్ జరిగేది, దోషులకు శిక్షలు పడాయి. కానీ 10% ఉన్నోడు కొడతాడని 90% అని బెదిరించి ఓట్లు వేయించుకొని దోసుకోవాలి. ఎన్ని రోజులు రా ఈ చెత్త? ముస్లిమ్స్ కొడతలేరు, కొడుతుంది నువ్వే, bjp వాడివే, ముస్లింలు కొట్టిరని ప్రచారం చేస్తుంది నువ్వే. అంతమంది ఎంపీలే లేరు ఆ రాష్ట్రాలల్లో, అంతమంది ముస్లిమ్స్ గెలిచిర్రంట.
తమిళనాడులో 6 ముస్లిం ఎంపీలు ఎందుకయ్యారు?
వాడు అదే సో వాడు పొద్దుగా చెత్త నింపుతున్నాడు.
ఎందుకు వేస్తారండి?
ఓకే, హిందువులు bjpకి ఓటేయాలని చెత్త నింపుతున్నాడు, అర్థమైందా? సో ఆ క్రమంలో మళ్ళీ అవి కూడా నిజం చెప్తలేడు, అన్ని అబద్ధాలు చెప్తున్నాడు. సో ఆ క్రమంలో ఇది ఫ్యాక్ట్ ఏంది చూద్దాం. నిజంగా ముస్లిం 98 మంది ముస్లిమ్స్ ఉన్నారా? మిత్రులారా, claim in the 2024 Lok Sabha elections 110 Muslims were elected as members of parliament అని ప్రచారం చేస్తారు BJP IT cell, WhatsApp university. Fact నిజమేంది? In the 2024 Lok Sabha elections only 24 Muslims were elected as MPC. 24 మంది మాత్రమే ఎంపీలుగా ఎన్నికయ్యారు. ఇది మొన్న వాడు చెప్తున్నట్టు 98 కాదు, 110 కాదు, 110 కాదు. According to data from the Election Commission of India's website, a total of 78 candidates were contested in the elections from major parties, with 24 successfully securing seats in the parliament. అర్థమైందా? మొత్తం 78 మంది ముస్లిం క్యాండిడేట్లు అన్ని పార్టీల నుంచి పోటీ చేస్తే అందులో 24 మంది మాత్రమే గెలిచారు. ఇది వాస్తవం. ఇది ఎన్నికల కమిషన్ ఆఫ్ ఇండియా చెప్తున్నాము ముచ్చట. Among these 21 are affiliated with India bloc and the Congress party holds 9 Muslim MPs. ఇందులో యొక్క మొత్తం అన్ని పార్టీలకు ఇండియా కూటమిలో 21 మంది ఉంటే మిగిలిన ముగ్గురు ఎన్డీఏ కూటమిలో ఉన్నట్టే కదా. అందులో కాంగ్రెస్ పార్టీ నుంచి 9 మంది మాత్రమే ఉన్నారు. అర్థమైందా? కాంగ్రెస్ లో 99 మంది కాంగ్రెస్ లో గెలిస్తే అందులో 9 మంది మాత్రమే ముస్లిమ్స్ ఉన్నారు, మిగతా 90 మంది హిందువులే ఉన్నారు. The Congress party holds 9 Muslim MP seats, followed by the Trinamool Congress TMC, Trinamool Congress 5, Samajwadi Party 4, IMUL Indian Muslim League 2, అట్లనే నేషనల్ కాన్ఫరెన్స్ 1. Additionally the All India Majlis e Ittehad ul Muslimeen AIMIM 1, 1 Muslim MP, while 2 independent candidates of Muslim faith also won seats. Notably, there are no Muslim MPs. Therefore, the claim made in the post regarding 110 Muslims is false. పచ్చి అబద్ధం, 110 కాదు. అర్థమైందా? సో మొత్తం 78 మంది పోటీ చేస్తే అందులో 24 మంది గెలిచారు. వాడు ఎంత చెత్త నింపుతున్నాడు?